Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము,
నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దేవునిపై విశ్వాసముగా నీతిగా జీవించే మనిషి జీవితం గురించి చెప్తుంది. మన జీవితంలో ప్రారంభం చిన్నదిగా, బలహీనంగా, సాధారణంగా ఉన్నా దేవుడు మన విశ్వాసం, పట్టుదల, నీతి చూసి క్రమంగా మనకు అభివృద్ధి, సమృద్ధి, ఆశీర్వాదం ఇస్తాడు. మనం చిన్న స్థాయిలో మొదలుపెట్టిన మంచి హృదయం మరియు విశ్వాసంతో కొనసాగితే తుదకు మన పని ఆశీర్వదించబడుతుంది. అంటే మొదట మనం విత్తనంలా ఉంటాం, కానీ దేవుడు మన జీవితాన్ని వృక్షంలా పెంచుతాడు. దేవుని మార్గం ఎప్పుడు చిన్న మొదలు, క్రమమైన ఎదుగుదల, మహిమకరమైన ముగింపుతో ఉంటుంది. ఇది ప్రతి ఆత్మీయ వ్యక్తి జీవితంలో కనిపిస్తుంది. దేవుడు ఎల్లప్పుడూ చిన్నదాని నుంచే ప్రారంభిస్తాడు, కానీ మహిమతో ముగిస్తాడు. యోబు తన జీవితంలో ఎన్నో నష్టాలు అనుభవించాడు. పిల్లలను, ఆస్తిని, ఆరోగ్యాన్ని కోల్పోయాడు. కానీ అతడు దేవునిపై విశ్వాసం విడవలేదు. తర్వాత దేవుడు యోబును రెండింతలు ఆశీర్వదించాడు. అలాగే రూతు ఒక విదేశీయురాలు. ఆమెకు ఏ భవిష్యత్తు లేదు, కానీ ఆమె విశ్వాసంతో నయోమిని అనుసరించింది. దేవుడు ఆమెను దావీదు వంశంలో భాగం చేశాడు. ఆమె స్థానం మొదట చిన్నది, కానీ తుదకు ఆమె జీవితం ఆశీర్వాదకరం. యేసుక్రీస్తు శిష్యులు సాధారణ మత్స్యకారులు, కానీ దేవుడు వారిని ప్రపంచాన్ని మార్చిన అపోస్తలులుగా మార్చాడు. ప్రియులారా, చిన్న ప్రారంభాలను తక్కువగా చూడకూడదు. దేవుడు వాటినే గొప్పదిగా చేస్తాడు. ప్రస్తుత మన స్థితి శాశ్వతం కాదు. దేవుడు మన కథను ఇంకా పూర్తి చేయలేదు. ఎదుగుదల నిదానంగా జరుగుతుంది, కానీ దేవుని సమయానికి ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మన విశ్వాసాన్ని కాపాడుకోవడం అన్నింటికంటే ముఖ్యం. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను అని.
ప్రియులారా, దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. అది లోకాధికారులలో ఎవనికినీ తెలియదు. అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమ స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయి ఉందురు. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ, దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఒక మనుష్యుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుష్యులలో మరి ఎవనికి తెలియను? అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికినీ తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు, ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. మీరు ఈలాగున రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మను పిలిచెను. కాబట్టి సహోదరులారా, నిలకడగా ఉండి మా నోటి మాట వలననైనను మా పత్రిక వలననైనను మీకు బోధింపబడిన విధులను చేపట్టుడి. మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మల్ని స్థిరపరచునుగాక అని. సహోదరి సహోదరులారా, జీవముగల దేవుని విడిచిపోవునట్టు విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవని అందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. నేడు మీరు ఆయన శబ్దమును వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరుచుకొనకూడని ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయముండగానే ప్రతిదినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏలే అనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మా స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు మేము మహాభివృద్ధి పొందుదుమని నీవు మా విశ్వాసం, పట్టుదల, నీతి చూసి క్రమంగా మాకు అభివృద్ధి, సమృద్ధి, ఆశీర్వాదం ఇస్తావని తెలియజేశావు. తని నీకు స్తుతులు. దేవా, నీ చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా నీకు కుమారులనుగా స్వీకరించుటకై మమ్ములను ముందుగా నీ కోసము నిర్ణయించుకొని మేము నీ ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత క్రీస్తులో మమ్ములను ఏర్పరచుకున్నావు గనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ నీ చిత్తమును గూర్చిన మర్మమును మాకు తెలియజేసి మాకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు నీ కృపను మా ఎడల విస్తరింపజేయమని పాపము వలన కలుగు భ్రమచేత మాలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయముండగానే ప్రతి దినమును ఒకరికొకరము బుద్ధి చెప్పుకొనుచు మొదటి నుండి మాకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, మా హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మాలో ప్రతి ఒక్కరిని నీవే స్థిరపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.